ఫ్రెండ్స్ అందరు నమస్కారం. సో నేను ఒక ప్రముఖమైన వ్యక్తిని ఇంటర్వ్యూ చేయడానికి వచ్చాను. తన భావాలేంటి, తన విధానాలేంటి, తన గురి ఏంటి, తన గమ్యం ఏంటి, ఈ విషయాలు మీతో పంచుకోవడానికి ఇష్టపడుతున్నాను. చాలామంది ఇక గొప్ప గొప్ప ఇక వెలికి తీసిన వ్యక్తుల్నే మళ్ళీ మళ్ళీ వెలికి తీస్తారు. కానీ నాకు అలా నచ్చకుండా అసలు గ్రామీణ ప్రాంతాల్లో ఉండి కొట్లాడేది ఎవరు, గ్రామీణ ప్రాంతాల్లో కావచ్చు, తెలంగాణ ఉద్యమం కొరకు కావచ్చు, నిరుద్యోగుల కొరకు కావచ్చు, లేకుంటే లేటెస్ట్ ఇష్యూల కోసం, బర్నింగ్ ఇష్యూల కొరకు ఫైట్ చేసే వ్యక్తులు ఎవరు అని నేను బాగా గమనిస్తే సిర్పూర్ నియోజకవర్గంలో నా యొక్క మిత్రుడు అనిల్ కోసంకర్ గారు నాకు కనిపించారు. సో అనిల్ కోసంకర్ గారు వాళ్ళ ఇల్లు ఇది. ఇక్కడ ఇవన్నీ చెట్లు ఉన్నాయి, జామ చెట్లు ఉన్నాయి, మంచి పూల చెట్లు ఉన్నాయి. సో చాలా అత్యంత పేదరికంలో పుట్టిన వ్యక్తి, కానీ సమాజం పట్ల మంచి చైతన్యం కలిగిన వ్యక్తి. తనని నేను ముఖాముఖిగా ఇంటర్వ్యూ చేయబోతున్నాను. దయచేసి మీరు మొత్తం ఈ వీడియో స్కిప్ కాకుండా వింటారని నేను ప్రేమతో ఆశిస్తున్నాను. ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయాలి. అసలు ఏం చెప్పబోతున్నాడు అనిల్ కోసంకర్ అనే విషయాలు తప్పకుండా మీరు వినాలని నేను ప్రేమతో మిమ్మల్ని వేడుకుంటాను. Let's see, మనం స్టార్ట్. ఫ్రెండ్స్, మన మిత్రుడు అనిల్ కోసంకర్ అన్న, జన జైమి అన్న, నిజంగా బాగున్నారా అన్న?
జై భీమ్ అన్న. జై బాగున్నామందా?
నా ఆఫ్టర్ లాంగ్ టైం మనం కలవడం, ఏదో చర్చా వేదికలా నేను మీతో మాట్లాడాలనుకుంటున్నాను.
చాలా.
ఎందుకంటే ఈ మధ్య ఈ సొసైటీలో బర్నింగ్ ఇష్యూస్ చాలా ఉంటున్నాయి అన్న.
అవును.
అనిల్ కోసంకర్ అయితేనే దీనికి సమాధానం కరెక్ట్గా చెప్పగలుగుతాడు.
ఓకే.
ఇక వేరేటోళ్ళ మీద నమ్మకం లేదు. ఎందుకంటే లేటెస్ట్గా చూస్తే కనుక ఈ ఎస్సీ వర్గీకరణ విషయంలో ఇక గొడవలు అవుతున్నాయి చాలా. కొందరు ఏమంటారంటే ఈ వర్గీకరణ అనేది మాల మాదిగలకు పోరాటం కలిగిస్తాయని కొందరు అంటారు. కొందరు ఏమంటే క్రిమినల్ అనే ఒక పదం తీసేయాలని కొందరు అంటారు. కొందరు ఏమంటారంటే లేదు తద్వారా మాదిగలకే లాభం, మాలలకు నష్టం అని కొందరు అంటారు. లేదు లేదు యాభై ఎనిమిది ఉపకులాలు నష్టపోతాను, కేవలం ఒకే కులం మాదిగ కులం మాత్రమే లబ్ధి పొందుతారు కొందరు అంటారు. అనిల్ కోసంకర్ అన్న మీరు చెప్పండి, మీరు శారీరకంగా ఇట్లా ఉండొచ్చు కానీ మీ మేధస్సు మాకు తెలుసు, అందుకే మరోసారి మీకు జై భీమ్.
<laughs> ఆ,
చెప్పండి అన్న, ఏంటి అసలు ఈ ఇష్యూ పైన మీ మీ ఆలోచన విధానం ఏంటన్న?
ఆ, నమస్తే మిత్రులారా. ఇవాళ ఆ, మిత్రుడు Suranna TV నుండి ఇంటర్వ్యూకి రావడము సంతోషంగా ఉంది. సో ఇవాళ రాష్ట్రంలోనే ఒక్క తెలంగాణ ప్రాంతం అంటే అటు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అంటే ఏపీలో కావచ్చు, తెలంగాణ, ఈ రెండు తెలుగు ప్రాంతాలే కాకుండా ఇవాళ యావత్ భారతదేశము ముక్తకంఠంతో ఇవాళ ఆ, ప్రశ్నిస్తుంది.
అవును.
ఏదైతే ఆగస్టు ఒకటవ తారీఖు నాడు వర్గీకరణకు సంబంధించి ఒక అత్యున్నతమైనటువంటి న్యాయస్థానము సుప్రీంకోర్టు ఆ, ఈ ఎస్సీ వర్గీకరణకు సంబంధించి ఒక ఏడుగురు జడ్జిల ధర్మాసనంతో వర్గీకరణకు సంబంధించిన మ్యాటర్ అనేది బయటికి తీసుకొచ్చింది. ఈ విషయం అందరికీ తెలుసు. సో అది దరిదాపు ఈ ఎస్సీ వర్గీకరణకు సంబంధించి రెండు వేల నాలుగు నుండి కూడా కొట్లాట జరుగుతున్నటువంటి పరిస్థితి. అయితే అత్యధికంగా అంటే అంతకుముందు అయితే పంతొమ్మిది వందల తొంభై నాలుగు తొంభై ఐదు ఆ ప్రాంతం నుండి ఈ ఎస్సీ వర్గీకరణ మాదిగ కుల హక్కుల పోరాట సమితి అంటే మాదిగ సమాజాన్ని మనం వేరు తీసుకోవాలన్నటువంటి ఆ కాన్సెప్ట్ తోటి గౌరవ మాన్యశ్రీ మందకృష్ణ గారు ముందడుగు వేసి ఖచ్చితంగా ఏబిసిడి వర్గీకరణ జరగాలి, మాకు అన్యాయం జరుగుతుంది అన్నటువంటి ఆ పరిస్థితుల్లో అయినా ఒక ఉద్యమాన్ని నిరంతరంగా విరామం కోరకుండా దరిదాపు ముప్పై సంవత్సరాల నుండి మందకృష్ణ మాదిగ గారు ఈ ఉద్యమాన్ని నడిపిస్తూ వస్తున్నారు.
అవునవును
ఆ తర్వాత వచ్చేసరికి అటు చంద్రబాబు నాయుడు ఆ టైంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఆయన సీఎంగా ఉన్నప్పుడు హామీలు ఇవ్వడము, ఆ తర్వాత వెంకయ్య నాయుడు కావచ్చు, అంటే తదితర ఈ కిషన్ రెడ్డి అయితే ఇతనికి చాలా మంచి మిత్రుడు, జాన్ జిగ్రీల వాళ్ళు.
అవును. ఇక జాంజీర్ జబ్బా లెక్క వాళ్ళు. అవును వాస్తవం.
సో వీళ్ళందరూ ఆ టైం నుండి కూడా మందకృష్ణకు సపోర్ట్గా నిలుస్తూనే వస్తున్నారు, చేస్తామంటున్నారు.
అవునవును
కానీ వీళ్ళు ఎందుకు చేయలేకపోయిండ్రు ముప్పై సంవత్సరాల నుండి అంటే, ఈ దేశాన్ని పరిపాలించేటటువంటిది ఏకైక ఒక గ్రంథము రాజ్యాంగం అనేది ఉంది.
అవును
ఇది యావత్ భారతదేశంలో ఉన్నటువంటి భారతీయులందరికీ వర్తిస్తుంది.
అవునవును.
ఒక్క ఎస్సీ వర్గీకరణకో లేకుంటే బీసీలకు ఓసీలకు కాదు, భారతీయులందరి సొత్తు, అందరికీ దిశానిర్దేశాన్ని ఒక బ్రతుకుబాటను చూపించేది భారత రాజ్యాంగం. మరి భారత రాజ్యాంగానికి లోబడి ఉండవలసింది ఎవరు? ఇక్కడ మన దేశాన్ని పరిపాలించే వాళ్ళు.
ప్రధాని అయినా రాష్ట్రపతి అయినా ముఖ్యం ఎవరైనా
ప్రధానమైన ఎవరైనా లొంగి పాలించాలి, రాజ్యాంగం ముందు తలదించవలసిందే వీళ్ళు ఎంత ఏమైనా కూడా.
అవును అవును.
వీళ్ళు ఎందుకు చేయలేకపోయిండ్రు మరి ముప్పై సంవత్సరాల నుండి అంటే అక్కడ రాజ్యాంగం అనేది అడ్డుగా ఉంది. ఎందుకు అడ్డుగా ఉంది అంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆనాడే రాసి పెట్టిండు, ఏదైతే కులాల గురించి రాసిండు కదా, అయినా రా ఏ ఏ చోట కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కులాలను వర్గీకరించండి, మతాలను వర్గీకరించండి అని రాయలే, నిర్మూలించండి, సమానత్వాన్ని కోరిండు, స్వేచ్ఛ, సౌ సార్వభౌమాధికారము ఇవన్నీ పొందుపరిచిండు.
నిర్మూలన చేయమని రాసిండు. రాసిండు. అవును అవును
కానీ ఈ కులం నుండి నువ్వు వేరుపడాలి అనేసి ఎక్కడ కూడా విడగొట్టలేదు, అందరికీ సమాన హక్కులు కావాలి.
అవునవును.
అయితే ఇందులో మనం మాట్లాడవలసింది టాపిక్ ఇది మనకు ఎస్సీ వర్గీకరణకు సంబంధించింది కాబట్టి రాజ్యాంగంలో ఉన్నటువంటి త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్స్ గురించి ఒకసారి మనం ప్రస్తావిస్తే అందులో స్పష్టంగా కనిపిస్తూ ఉన్నది ఏమనేసి, ఏదైతే కులాల విభజన కాకుండా కులాల రిజర్వేషన్కు సంబంధించి రాశారు అక్కడ. ఎట్లా, ఏ కులాల్లో అయితే తక్కువ అంటే బలహీన వర్గాలు ఏవైతే ఉన్నాయో, కింది స్థాయి కులాలు ఉన్నాయో ఆ కులాలను అభివృద్ధి పథంలో నడిపించడానికి రిజర్వేషన్లను పెంచండి.
ఓకే.
ఓకేనా దాదా? అయితే రిజర్వేషన్లను పెంచడం వల్ల కింది స్థాయి బలహీన వర్గాలైనటువంటి సామాజిక అట్టడుగు సబ్బండ వర్గాల జాతుల వాళ్ళందరికీ న్యాయం జరుగుతుంది, వాళ్ళ అభివృద్ధిలో ముందడుగు వేస్తారు, అభివృద్ధి పథంలో నడుస్తారు.
అవునవును.
ఆ రకంగా రాశాడు.
కానీ త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్ను వీళ్ళు ఏదో ఎవరికి తెలియదు అన్నట్టు ఇప్పుడున్నటువంటి పాలకులు కావచ్చు, కేంద్రంలో కావచ్చు, ఇటు రాష్ట్రాలలో కావచ్చు, ఉన్న వాళ్ళు ఏం చేస్తున్నారు, దాన్ని ఏ అట్లా కాదు, ఇది డైరెక్ట్ వర్గీకరణ అంటే వర్గీకరణ ఎవరి తాత సొమ్ము కాదు, ఎవరి అయ్యే సొత్తు కాదు అది. వీళ్ళు ఎంత చేసినా కూడా ఖచ్చితంగా టూ బై థర్డ్ వంతు మెజారిటీ తోటి రాజ్యసభలో కావచ్చు, లోక్సభలో కావచ్చు, అటు శాసన మండలిలో కావచ్చు,
అవును, రాష్ట్రపతి ఆమోదం ఉండాలి.
ఇవి మూడు అయిన తర్వాత రాష్ట్రపతి దగ్గరికి ప్రతిపాదన వెళ్ళిన తర్వాత రాష్ట్రపతి ఆమోదం పొందిన తర్వాత మరోసారి పార్లమెంట్లో అది చర్చ జరగాలి.
అవును, చర్చ జరగాలి.
అందులో కూడా పార్లమెంట్లో టూ బై థర్డ్ వంతు మెజారిటీ తోటి ఆమోదం పొందితే అప్పుడు బిల్లు సక్సెస్ అవుతుంది.
ఇక్కడ బిల్లు ఎక్కడ సక్సెస్ అయినట్టుంది చెప్పు?
అది అయిన తర్వాత వర్గీకరణ చేయవలసి ఉంటుంది.
మరి జడ్జీలకు బుద్ధి లేదా? అంటే సుప్రీంకోర్టు అత్యున్నత న్యాయస్థానమే, వాస్తవానికి ఒప్పుకోవాల్సిందే.
అవును,
అత్యున్నత న్యాయస్థానం ఏమైనా ఉందా అంటే మొత్తం జ్యుడిషియరీ డిపార్ట్మెంటే.
ఎస్,
ఈ జ్యుడిషియరీ విధానం నువ్వు తప్పంటున్నావు మరి.
జూ ఖచ్చితంగా తప్పే. ఎందుకో తెలుసా, ఒక జడ్జి అయినా ఒక, అదే నేను చెప్తున్నాను కదా, ఏడుగురు జడ్జీలలో ఒక్కరు మాత్రమే వ్యతిరేకరించారు, వ్యతిరేకించిండ్రు కదా.
ఏడుగురు జడ్జీలాట.
ఆరుగురు అంటే six pi six is to one, ఆరుగురు ఓకే అన్నారు.
అవును
అంటే వాళ్ళు ఏదైతే ఈ వర్గీకరణకు సంబంధించిన ఫైల్ ఉంటుందో దాదాపు ఐదు వందల పద్నాలుగు పేజీల ఫైల్ అది.
అవునవును.
అంత ఫైల్లో వీళ్ళు ఎవరికి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు అసలు? జనాభా దామాష అంటే సరే మనం ఒప్పుకుందాము, ఇలా వర్గీకరణ చేయడము, రిజర్వేషన్లు పెంచడంలో మేము ఎవరు కూడా తప్పు పట్టట్లేదు ఇక్కడ. కానీ ఇక్కడ ఎస్సీ వర్గీకరణకు సంబంధించి యాభై తొమ్మిది ఉపకులాలు ఉన్నాయి భయ్. ఉప యాభై తొమ్మిది ఉపకులాలలో ఒక్క మాదిగ సామాజిక వర్గానికి వీళ్ళు విడగొట్టి వర్గీకరించి విభజించి మిగతా యాభై ఎనిమిది కులాలను వీళ్ళు ఏ రకంగా డెవలప్ చేస్తామంటున్నారు ఇవాళ?
వాళ్ళకి ఇచ్చే రీజన్ వాళ్ళకి ఇస్తారు.
ఈ కనీసం ఈ చంద్రచూడ్ అతనే కదా జస్టిస్ అయినే కదా ముందుండి నడిపిస్తేది.
అవును, అవును
మరి అయినా కూడా కనీసం దిమాగ్ లేదా, అయినా ఒక సుప్రీంకోర్టు అత్యున్నత న్యాయస్థానానికి అయినా ఒక న్యాయమూర్తిగా వ్యవహరిస్తున్నారు.
అవునవును.
ఏ ఇప్పుడు దాదాపు మనం దేశంలో చూస్తే మా ఎస్సీ ఎస్టీ మైనార్టీస్లకు అంటే లో కేటగిరీలో ఉన్నటువంటి బడుగు బలహీన సబ్బండ వర్గాలకు సంబంధించిన వ్యక్తులు ఇప్పుడు రాజ్యాధికారంలో భాగంగా రెండు వేల రెండు వందల పదిహేడు మంది ఉన్నారు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, రాష్ట్ర మన దేశవ్యాప్తంగా. కనీసం వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ లేదు.
అయ్యే రాత్రి రాత్రి జరిగిపోయింది.
ఇది రాత్రి అదే మళ్ళా మందకృష్ణని గిట్లా ఆలంగినం చేసుకుని ఏమన్నా ఈయనని చంద్రచూడు అందరూ సరే ఆయన ఒక న్యాయస్థానానికి ఒక
ఎంత సిగ్గుచేట అంటే ఇప్పుడు నాకు అదే అనిపిస్తుంది. ఇప్పుడు ఎంగేజ్మెంట్ చేయకుండా సాంప్రదాయ డైరెక్ట్ పెళ్లి చేసినట్టుంది.
పెళ్లి చేసిండు, పిల్లోడు పుట్టక ముందే ఆల్రెడీ ఉయ్యాలలు కట్టేసిండు.
డైరెక్ట్ పిల్లలు అంటాను వాళ్ళు. అరే ఇప్పుడు ఏదైనా పెళ్ళికి వెళ్తే మనం ఏం చేయాలి? పెళ్ళి పెళ్ళి చూపులకు వెళ్ళాలి, మా చుట్టుపక్కల అడగాలి, పది మంది మంచోడు అబ్బాయి అమ్మాయి అడుగుతాం.
అవును, అడగాలి, అడుగుతాం. అవును,
అడిగి ఆఖరికి ఓకే అయితేనే వాళ్ళ ఇంట్లో పది మంది వచ్చి కాలు చేతులు పడతారు, భోజనాలు చేస్తారు.
పది మంది ఇంకేదో చేస్తారు.
ఎప్పుడు ఎంగేజ్మెంట్, పూల పనులు అని తర్వాత పెళ్లి చేసుడు, ఇదంతా అవుతుంది.
అవును అవును, పెళ్లి చేస్తారు. అవును అవును అవును.
ఇది ఒక ప్రాసెస్. పెళ్లి తర్వాత శోభనామో ఇక ఇవన్నీ చెప్పుకుంటే ఇక చెప్పదు, కానీ అయ్యే అయ్యని ఉంటాయి.
ఇంకా ఇంకా ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఉంటాయి. సో ఇవన్నీ విషయాలు పక్కకు పెట్టి ఇవాళ అల్లకల్లోలం సృష్టిస్తున్నారు.
అవును
ఇవాళ ఎవ్వరు ఒప్పుకోవట్లేదు, ఓన్లీ తెలుగు రాష్ట్రాలు మాత్రమే ఒప్పుకుంటున్నాయి. ఈ విషయము మన ఇప్పుడిప్పుడే కాస్త బయటికి వస్తుంది.
అవును
ఇప్పుడిప్పుడే మన ఏదైతే కింది స్థాయి వర్గాలు, ఏదైతే ఈ ఎస్సీ వర్గాల్లో ఉన్నటువంటి కులాలు ఉన్నాయో వాళ్ళకు ఇప్పుడు వాళ్ళు బయటికి వచ్చి రాజ్యాధికారం కోసం కొట్లాడే ఈ సందర్భంలో మా రాజ్యాధికారం మన ఎవరే సొత్తు రాజ్యాధికారం, ఈ దేశం మనది, లాక్కుని తినే హక్కు కూడా ఈ ఎస్సీ ఎస్టీ ఓబీసీ మైనార్టీ వాళ్ళకు ఉంది.
అవును అవును ఉంది.
అంతటి గొప్ప గ్రంథము ఆ ఆయుధం ఎవరి చేతుల్లో ఉందంటే ఈ దేశంలో ఉన్నటువంటి అట్టడుగు సామాజిక వర్గాలైనటువంటి ఎస్సీ ఎస్టీ ఓబీసీ మైనార్టీ వాళ్ళ చేతుల్లో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పెట్టేసి వెళ్ళిపోయిండు.
మన చేతులు
కానీ దానిని ఉపయోగిస్తున్నది ఎవరి వల్ల?
దొరలు, రెడ్లు, వెలమలు.
దొరలు, రెడ్లు, వెలమలు, అగ్రకులస్తులు వాళ్ళు. ఇవాళ ఎంత కఠినాతి కఠినమైనటువంటి పరిస్థితుల్లో ఇవాళ దేశవ్యాప్తంగా ఎలాంటి అల్లకొల్లలాలు జరుగుతున్నాయో మనము చూస్తూ ఉన్నాము రోజు వార్తా పేపర్లలో, ఇవాళ సామాజిక మాధ్యమాలలో, టీవీలలో.
ఇప్పుడు గతంలో కూడా ఇప్పుడు బీసీ వాళ్ళని కూడా నాలుగు కులాలు విభజించారు. B C A, B C B, B C C, B C D, B C ఇట్లా చేసిండు కొన్నాం.
అవును అవును,
ఇట్లా కుల విలగొడితే బీసీ వాళ్ళు ఏమనుకుంటారంటే ఇక మాకు ఏదో అవుతుంది రా బాయ్, ఏదో అవుతుంది రా బాయ్, ఇక మేము డెవలప్ అయినాం రా బాయ్, ఇక మేము ఎక్కడికి వెళ్ళిపోతాం, ఎవరి శిఖరాన్ని మేమే అందుకుంటాం రా బాయ్, చందమామని మేమే ఢీ కొడతాం రా బాయ్ అనుకున్నారు.
అవుతుంది, అవును అవుతుంది, అవును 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 అవును.
వాస్తవాన్ని గమనించు, బీసీలకి ఏమైనా ఇప్పుడు అధికారం వస్తుందా?
బీసీలు చెప్పుకోవడానికే ఉన్నారు. బీసీ అంటే ఏంటిది అసలు వాళ్ళకు తెలుస్తలేదు. బీసీ
బ్యాక్వర్డ్ క్లాస్ వాస్తవ.
బ్యాక్వర్డ్ క్లాస్ అక్కడ సింపుల్గా ఎవ్వరూ మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అంటే బ్యాక్ బ్యాక్ వాస్తవం అది.
అయితే ఇట్లానే ఎస్సీ వాళ్ళని కూడా వీడగొట్టాలని వాళ్ళు ప్లాన్ చేసిండ్రు, నా నా అనుమానం.
బీసీల గురించి వచ్చింది ప్రస్తావన. బీసీ వాళ్ళు కూడా ఈ విషయం ఖచ్చితంగా ఆలోచించాలి. బీసీ అంటే ఇంగ్లీష్లో బ్యాక్వర్డ్ క్లాస్, తెలుగులో వెనకబడ్డ తరగతికి సంబంధించిన వారు.
అవును అవును, కానీ వాళ్ళు పాప చాలా గ్రేట్ బీసీ వాళ్ళు, నిజం చెప్తున్నా, చాలా గ్రేట్ వాళ్ళు.
వెనుకబడ్డ వెనుకబడ్డ తరగతులకు వెనుకబడ్డ తరగతులలో ఉన్నటువంటి పిల్లలకు వాళ్ళు చదువుకుంటే కనీసము ఫీజు రియంబర్స్మెంట్ లాంటిది కావచ్చు, స్కాలర్షిప్ల గురి విషయంలో కావచ్చు, క్యాస్ట్ ఇన్కమ్లకు సంబంధించిన విషయాలలో కావచ్చు, ఏది కూడా రావట్లేదు.
అవును,
మరి వీళ్ళు ఏం చేసిండ్లు?
వీళ్ళు విభజించి విడగొట్టి ఏం ఏం చేసిండ్రు?
అదే విడగొట్టి పరిపాలించిండ్లు.
రాజ్యాధికారం రావద్దంటే ఈ దొరల పని అదే.
అదే మరి ఇప్పుడు ఎస్సీ ఎస్సీ వాళ్ళు కూడా మీరు అన్నట్టు ఇంతకుముందు అన్నారు కదా, ఎస్సీ వాళ్ళు రాజ్యాధికారం గురించి కొట్లాడుతాను, అసెంబ్లీలో పార్లమెంట్లో వెళ్ళడానికి ఇష్టపడతాను. గతంలో బీసీ నైన్టీన్ నైన్టీన్ ముందు బీసీ వాళ్ళు కూడా వెళ్తుండే, వాళ్ళని విడగొట్టిండ్లు.
వెళ్తుండే, విడగొట్టి
ఇప్పుడు ఎస్సీ వాళ్ళు కూడా వెళ్తాను, ఎస్సీ వాళ్ళకి ఏం చేయాలి, ఏబిసిడి చేయాలి.
చేయాలి,
చేస్తే ఇలా విడగొడితే వీళ్ళు కూడా రాజ్యాధికారం దూరం అవుతారు. మళ్ళీ రెడ్లు పరిపాలించాలి, మళ్ళీ వెలమలు పరిపాలించాలి, మళ్ళీ దొరలు పరిపాలించే కాన్సెప్ట్ వాళ్ళది ఇదే కదా.
దూరం అవుతారు. అవును, వేలమల, అవును, వాళ్ళది ఇదే దేశంలో జరుగుతున్నది ఇదే. ఎందుకు వీళ్ళు ఇప్పుడే దీనికి అడ్డుకట్ట ఎందుకు వేశారంటే ఈ పాలకులు,
ఈ టైంలో ఎందుకు వచ్చింది మరి ఇది ఇది మరి వర్గీకరణ?
ఇప్పుడు ఇంతకు ముందు రాజకీయం వేరు, ఓట్లు సీట్లు అనేది వేరు. ఎందుకంటే స్వాతంత్రం వచ్చినప్పటి నుండి నిన్న మొన్నటి ఎలక్షన్స్, ఈ రెండు వేల పద్దెనిమిది ఎలక్షన్ చూసుకున్నా, మొన్న జరిగిన ఎలక్షన్ల వరకు చూసుకున్నా కూడా రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరం ఎలక్షన్ వరకు నైన్టీన్ ఫిఫ్టీ టూ నుండి టూ థౌజండ్ ఎయిటీన్ వరకు అప్పటి వరకు కూడా మనోళ్ళలో, మనోళ్ళు అంటే ఎస్సీ ఎస్టీ ఓబీసీ మైనారిటీస్, వీళ్ళు వెనుకబడ్డ వాళ్ళు అందరూ,
అవును
వీళ్ళకు చైతన్యం లేదు, అవగాహన లేదు, ఓటు అంటే ఏంటో వీళ్ళకి తెలియదు.
అవును అవును
ఎందుకు ఈ విషయాలలో వాళ్ళు కూడా ఎందుకు ముందు అడుగు వేయలేదంటే కూడు గూడు గుడ్డ ఈ మూడు కూడా సరిగా లేవు వీళ్ళకు.
దోచుకుంటారు అందరూ.
వీళ్ళకి లేనే లేదు. వీళ్ళ గరీబ్ పరిస్థితి, వీళ్ళ పేదరికం.
అవును
ఏదైనా ప్రశ్నిద్దామంటే అనగద్రొక్కడం తప్ప వేరేదేం లేదు. ఇవాళ ఆ టైంలో ఎస్సీ ఎస్టీ ఓబీసీ వాళ్ళు ఏదైనా ఎవరైనా ప్రశ్నించే వ్యక్తి ఉన్నా కూడా అయినా పేదరికమైన వెనక్కి లాగడం.
ఓకే,
అలాంటి సిచ్యువేషన్లో వాళ్ళు ఎవరో భూస్వామి దగ్గరనో దొర దగ్గరనో ఇంకెవరి దగ్గరనో దయాదండం చేసుకుంటూ బతకడము ఆ రకంగా నడిచింది. విద్య లేదు, వైద్యం సరిగా లేదు, చేతిలో డబ్బు లేదు, ఏది సరిగా లేనప్పుడు ఈ ఎస్సీ ఎస్టీ ఓబీసీ వాళ్ళు ఏమైపోయిందంటే సైలెంట్ ఊరుకున్నారు. కానీ ఈ రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరం వరకు ఇది ఉల్టా అయిపోయింది గేమ్ అనేది.
ఇక వెళ్తాను అసెంబ్లీలో వెళ్తాను, ప్రశ్నిస్తాను.
ఎందుకు ఉల్టా అయింది అంటున్నానంటే ఈ బాబాసాహెబ్ అంబేద్కర్ వీటన్నిటికీ పరిష్కారం ఒక్కటే చదువు అని చెప్పిండు. ఫస్ట్ చదువు. చదువు అంటే ప్రశ్న వస్తుంది, ఆటోమేటిక్ వచ్చేస్తుంది.
అవునవును
నువ్వు ప్రశ్నించగలుగుతావు, నువ్వు ముందడుగు వేయగలుగుతావు, నీ హక్కులు ఏంటో నువ్వు తెలుసుకోగలుగుతావు, నువ్వు యాత్ర చేయగలుగుతావు, వినకపోతే నువ్వు కొట్లాట చేయగలుగుతావు, సంఘాన్ని ఏర్పాటు చేయగలుగుతావు.
అవునవును
కానీ ఫస్ట్ నువ్వు చేయాల్సింది చదువు అనేది.
చదువుతూనే దెబ్బ చదువుతూనే దెబ్బ కొట్టిండు.
దెబ్బ కొట్టిండు అంబేద్కర్. అప్పుడే బుల్లెట్ లాంటి ఆయుధం చేతికి ఇచ్చిండు.
అవును
అయితే ఆ ఆయుధము రెండు వేల పద్దెనిమిది వరకు మెల్లగా మనోళ్ళ మెదళ్ళలో మనసులలో పడ్డది.
అవును
పిల్లలు అనేక మంది యువత చదువుల్లో భాగంగా ఉద్యోగాలు కొందరికి వస్తున్నాయి, రాకపోవడం అది వేరు, కానీ చదువులో ముందడుగు ఉన్నారు, ప్రతి ఒక్కరు చదువుకున్నారు.
అవును అవును
అరే ఏంటిది అనేసి ఈ రెండు వేల పద్దెనిమిదిలో సోషల్ మాధ్యమాలు కూడా విపరీతంగా పెరిగాయి. ప్రతి ఒక్కరికి అవగాహన వచ్చింది.
అవును లేరు.
ఇక ఊరుకుంటారా? ఊరుకోరు. ప్రతి ఒక్కరు ఎక్కడ పడితే అక్కడ కొట్లాట స్టార్ట్ చేసిండ్రు. ఎవరిని పడితే ఆడ నిలబెట్టి ప్రశ్నించడం అనేది ఏంటి?
అవును, మా హక్కులేంటి, మా మొదలు పెడతాను ఇక.
మాకేం చేసినావు నువ్వు అనేది ప్రశ్నిస్తున్నారు.
అవును,
ఈ రెండు వేల పద్దెనిమిది తర్వాత మొన్న జరిగిన ఎలక్షన్స్ నాలుగులో ఇరవై నాలుగు నిన్నగా మొన్న జరిగిన ఎలక్షన్లో ఈ సంవత్సరం దీంట్లో అయితే విపరీతంగా పోటీలు పెరిగినాయి. మా తారు తారుమారు అయిపోయింది, ఉల్టా గేమ్ అయిపోయింది.
తారుమారు రిజల్ట్ అనేది తారుమారు అయిపోయినాయి.
అనుకున్నది ఒకటి, ఊహించింది ఒకటి, జరిగింది ఒకటి.
అవునవును అవునవును, దెబ్బ మీద దెబ్బ పడ్డది.
అన్ని రాష్ట్రాలలో దెబ్బ మీద దెబ్బ కొట్టిండ్రు.
అయితే ఈ టైంలో మన మన టాపిక్ ఏంటంటే వర్గీకరణ.
కాబట్టి
ఈ టైంలోనే
అదే నేను చెప్తా, ఇవి ఉన్నాయి.
అవును
ఇట్లా ఉల్టా గేమ్ జరిగింది, వాళ్ళు ఎవరు ఊహించుకోలే.
అవును
అయితే ఇక నెక్స్ట్ రాబోయే ఎలక్షన్ ఏదైతే రెండు వేల ముప్పై ఉందో, ఒకవేళ ఈ ఎస్సీ వర్గీకరణను ఇక్కడ మనము చెయ్య ప్రస్తావించకపోతే రెండు వేల ముప్పైలో మాకు పుట్టగతులు ఉండవు, మమ్మల్ని ఎవరు కేర్ చెయ్యరు, మేము రాజ్యాధికారాన్ని ఖచ్చితంగా ఈ బడుగు బలహీన వర్గాలకు అప్పచెప్పడం ఖాయం అనేది వాళ్లకు కళ్ళ ముందు వాళ్ళ నిద్రలో కూడా అది మెలకువ వచ్చినప్పుడల్లా డక్కుమనేసి వాళ్లకు ఆ ప్రస్తావన వాళ్ళ కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నది.
ప్రస్తావించకపోతే అవును
రాబోయే కాలంలో ఖచ్చితంగా బహుజన్ రాజ్యాధికారం ఈ ప్రస్తావన నీకు కరోనా సీజన్లో ఒకసారి మనం ఇంటర్వ్యూ చేసినాం, చెప్పాను రాబోయే కాలంలో ఎప్పుడు వరకైనా బహుజన్ రాజ్యాధికారం ఖాయం అనేసి.
అవును అవును వాస్తవం. అదే దొరల్ని దొరల్ని ఇక వెలమ దొరల్ని కావచ్చు, రెడ్లని కావచ్చు, బడుగు బలహీన వర్గాలు పరిపాలించడం అంటే ఇక వాళ్ళు జీర్ణించుకోరు.
జీర్ణించుకోరు. కాబట్టి వాళ్ళు ఇప్పటి నుండే ఒక స్టెప్ ముందు అడుగు వేసిండ్రు, చీలగొట్టాలి.
ఏంది చీల కొట్టాలి.
ఈ యాభై తొమ్మిది కులాలు ఏవైతే ఎస్సీలో ఉన్నాయో వీళ్ళలో చాలా విజ్ఞానవంతులు ఉన్నారు. మరి మా ఈ ఎస్సీ ఎస్టీలలో విపరీతంగా.
అవునవును
సరే డబ్బుకో ఉండడానికో ఇది పేదరికం ఉండ ఉండవచ్చు, కానీ నాలెడ్జ్ పరంగా ఈ ఎస్సీ ఎస్టీలను ఎవ్వరు కొనలేరు.
అవును అన్నా, మీరు ఎస్ఎస్ అంటే కూడా గుర్తు గుర్తొచ్చింది నాకు. తెలంగాణ కోసం పదమూడు వందల పై బలిదానాలు, దాంట్లో వెయ్యికి పైగా ఎస్సీఎస్టీ వాళ్ళు.
ఎస్సీ ఎస్టీ వాళ్ళే ఉన్నారు.
ఉద్యమాలు రోడ్ల మీద కేసులైంది ఎస్సీఎస్టీ వాళ్ళ మీద, జైల్లోకి వెళ్ళింది ఎస్సీఎస్టీ వాళ్ళ మీద.
అవును, ఎస్సీ ఎస్టీ
ఈ కేసీఆర్ కుటుంబం జైలుకి వెళ్ళి, రేవంత్ రెడ్డి కుటుంబం జైలుకి వెళ్ళి, ఈ దొరల కుటుంబం ఎవరు జైలు.
ఎవ్వరు ఎవ్వరికి తెలియదు
ఎస్సీ ఎస్టీ వాళ్ళ కుటుంబాలు, బడుగు బలైన వర్గాల చెందిన కుటుంబాలు రోడ్ల మీద రావడం, జైల్లోకి వెళ్ళడం, చిప్పకూడు తినడం జరిగింది.
వెళ్ళడం జరిగింది.
అలాంటి వాళ్ళు చైతన్యమయ్యారన్న.
అదే కదా, ఆ చైతన్యమే రెండు వేల ముప్పైలో ఉల్టా పల్టీ కొడుతుంది అనేసి ఇప్పుడే వీళ్ళు స్టెప్ వేసిండ్రు ఒకటి ముందే.
ముందే
కానీ ఈ వర్గీకరణ ఇప్పుడు కాని పని, వీళ్ళందరూ లొల్లిలు పెట్టుకుంటున్నారు. కానీ నాకు అనిపిస్తుంది ఏది ఏమైనా ఒకటి ఒక స్టెప్, ఎందుకంటే మళ్ళీ స్థానిక ఎలక్షన్స్ ఉన్నాయి, మున్సిపాలిటీ ఎలక్షన్స్ అవి అన్నీ ఉన్నాయి, జిల్లా స్థాయి ఎలక్షన్స్.
అవును
కాబట్టి ఒక ప్రస్తావన ముందుకు తీసుకురావడం వల్ల ఏమైనా లబ్ధి జరుగుతుందేమో అన్న ఉద్దేశంతో వీళ్ళు ఒక స్టెప్ ముందుకు ముందుకు తీసుకొచ్చిండ్రు. కానీ ఇది పూర్తిగా విరుద్ధం, రాజ్యాంగానికి విరుద్ధంగా వీళ్ళు ఎట్లా చేయగలుగుతారు? ఇవాళ యాభై తొమ్మిది కులాల నుండి మాదిగ సమాజాన్ని పక్కన పెడితే ఉన్న ట్వంటీ సెవెన్ రిజర్వేషన్లో వాళ్లకు పదిహేను పదహారు శాతం రిజర్వేషన్ ఇస్తే మిగతా యాభై ఎనిమిది కులాలకు ఎంత రిజర్వేషన్ ఉంటుంది? నెక్స్ట్
అంతే. ఇక పదమూడు పన్నెండు ఉంటుంది.
పన్నెండు పదమూడు రిజర్వేషన్లలో ఉపకులాలు డివైడ్ అవుతాయి.
దాంట్లో ఉపకులాలు కొన్ని కొన్ని డివైడ్ అవుతాయి,
యాభై ఎనిమిది కులాలు ఉంటాయి మళ్ళీ ఎస్సీ వర్గంలో ఒకటే దాంట్లో.
అవునవును
కానీ రాజ్యాంగం అట్లా త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్ అట్లా చెప్పలేదు కదా.
అవును.
ఈ చంద్రచూడ్ న్యాయమూర్తికి నేను ఒకటే సూటిగా చెప్పగలుగుతున్నా, ఏంటో తెలుసా? నువ్వు ఏ రకంగా అయితే తీర్పు ఇవ్వదలుచుకున్నావో ఆలింగనం చేసి మందకృష్ణని, ఒకవేళ వర్గీకరణ చేస్తే మాదిగ సమాజానికి క్రిమిలియర్ అనేసి అది యాడ్ చేయాలి, ఖచ్చితంగా చెయ్యాలి,
యాడ్ చేద్దాం, యాడ్ యాడ్ చేయడానికి కొంత ధర్నా చేస్తాను.
చెయ్యాలి. అది మా మా ఇది ఎస్సీ మన మాలా నేత కాని మహర్కులస్తులకు నేను చెప్తున్నాను బిడ్డ, మీరు ఏమన్నా చేయండి, ధర్నాలు రాస్తారోకోలు నిరసనలు అందరు చేద్దాం, కలిసికట్టుగా చేయాలి. కానీ ఒకవేళ ఈ వర్గీకరణలో మాదిగ సమాజాన్ని కనుక ఖచ్చితంగా వర్గీకరించే పరిస్థితి వస్తే క్రిమిలియర్ని వాళ్లకు ఖచ్చితంగా అమలు చేయాలి. వర్గీకరిస్తే మాత్రం ఖచ్చితంగా క్రిమిలియర్ వర్తించే విధంగా చేయాలి.
అవును, ఓకే.
ఇది డిమాండ్ ఫస్ట్. ఎందుకో తెలుసా, ఇవాళ మందకృష్ణ ఏదో మాకు బాగా ఉద్ధరించిందనేసి మాదిగ సమాజం బాగా ఏదో
మందకృష్ణ బాగా ఎదిగిండు అన్న, ఆయన ఎదిగిండు.
బాగా బా ఇప్పుడు ముప్పై సంవత్సరాల ఉద్యమ చరిత్ర కలిగినటువంటి ఒక ఉద్యమ నాయకుడు అనేసి ఆ మాదిగ సమాజంలో ఉన్నటువంటి సోదర సోదరుని మనలు ఏం చేస్తున్నారంటే పాలాభిషేకాలు, పూలాభిషేకాలు, ఇంకేదో డ్యా అవన్నీ చేస్తున్నారు. కానీ వాళ్ళకు రేపటి భవిష్యత్ అర్థం కావడం లేదు మాదిగ సమాజానికి. మాదిగ సమాజానికే సరిగ్గా అర్థం కావడం లేదు ఫ్యూచర్ ఏంటిది అనేసి. ఫ్యూచర్ వాళ్ళది మాదిగ సమాజానికి ఒక ప్రశ్నార్థకం మాత్రమే.
అరే అందరేమో ప్రశ్న కాదు, రిజర్వేషన్లు మంచిగా మనకే వస్తున్నాయని చెప్పి వాళ్ళు గంతులేస్తే నువ్వేం అట్లా అంటావు అన్న?
వంద శాతం ఏదో వాళ్ళు అనుకుంటున్నారు కానీ నా నాలెడ్జ్తో.